ఓం సాయిరామ్. సావిత్రమ్మ సాయిబాబా భక్తురాలు. అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా సాయిబాబాను బాగా నమ్మేవారు. చిన్నప్పటి నుంచి సావిత్రమ్మ తన కొడుకుని సాయిబాబా భక్తి పాఠాలు అవన్నీ కూడా నేర్పించేది. సాయిబాబా అంటే తనకు ప్రాణం. ఏ ప్రాబ్లం వచ్చినా కానీ సాయిని నమ్ముకునేది. ఒక విధంగా సాయిబాబా తన వెంటే ఉన్నాడని నమ్మేది. తన అబ్బాయికి కూడా అదే విధంగా చెప్పేది కూడా. అబ్బాయి ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాల వేటలో ఉన్నప్పుడు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు తనకేం అర్థమయ్యేది కాదు. ఉద్యోగాలు ఇంటర్వ్యూస్ అయినా కానీ జాబ్ వచ్చేది కాదు. అదే బాధలో వాళ్ళ అమ్మకు సావిత్రమ్మకి చెప్పాడు, నాకు ఉద్యోగం రావట్లేదు, నేనేం చేయాలి అమ్మ అని. అప్పుడు సావిత్రమ్మ, నువ్వు ఒకసారి సాయిబాబా గుడికి వెళ్ళి పొద్దున్నే అభిషేకం చేయించు అని చెప్పింది. అదేవిధంగా తను అభిషేకం చేయించడానికి వెళ్ళి తను అభిషేకం చేయించి తను మొక్కుకున్నాడు అన్నమాట. బాబా, నాకు ఉద్యోగం రాగానే నేను షిరిడీ వస్తాను, నన్ను ఆశీర్వదించు తండ్రి అని మొక్కుకున్నాడు. తనకి ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూలో చాలా బాగా ప్రదర్శించాడు. తను జాబ్లో కూడా సెలెక్ట్ అయ్యాడు. అంతా బాబా లీలా అని చాలా సంతోషంగా ఫీల్ అయి తన ఫ్యామిలీతో పాటుగా అందరూ కలిసి షిరిడీకి వెళ్ళి తన యొక్క మొక్కును తీర్చుకున్నాడు. ఇది సాయిబాబా లీల. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.